అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈ బ్యాంకులన్నీ కూడా మరోసారి ఇక రద్దు అన్నమాట, విలీనం కాబోతున్నాయి. ఈ బ్యాంకులు అనేది అస్సలు ఉండవు అనమాట. ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి బ్యాంకులు మరి ఆ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రభుత్వ రంగ బ్యాంకులకు సంబంధించి అంటే సంఖ్యను మరోసారి కుదించేందుకు చెప్పేసి గ్లోబల్ స్థాయిలో బలమైనటువంటి బ్యాంకులు ఒకటిగా నిలిచేందుకు, సృష్టించేందుకు కేంద్ర ప్రభుత్వం మరో ముందడుగు అయితే వేసిందనమాట. కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ మేరకు ప్రస్తుతం పన్నెండు పబ్లిక్ నేషనల్ బ్యాంకులో నాలుగింటిని అయితే విలీనం చేసి మొత్తం వాటి సంఖ్యను ఎనిమిదికి పరిమితం చేసే యోచనలో కేంద్రం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సోషల్ నేషనల్ మీడియా అంటే నేషనల్ మీడియాలో వచ్చేసి వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. అయితే ఎలాంటి బ్యాంకులు ఏంటనే చూసుకున్నట్లయితే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అంటే ఐఓబి బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా Central of Bank of India అంటే సిబిఐ కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ ఇండియా బిఓఐ బ్యాంకులు కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బిఓఎంలను పెద్ద బ్యాంకులైన State Bank of India S B I, Punjab National Bank అనగానే మనకు పిఎన్బి, అదేవిధంగా bank of Baroda P O P O B వంటి వాటిలో వీటిని విలీనం చేయబోతున్నట్లు కూడా విశ్వసనీయంగా సమాచారం అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ నుంచి అంటే ఈ విలీన ప్రక్రియకు సంబంధించి మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి విలీనం చేయబోతున్నారు ఏంటి దానిపైన ప్రభుత్వం తమకు ఎలాంటి సమాచారం లేదని కూడా ఆయా బ్యాంకర్లు అయితే తెలిపారు. కానీ సో ముఖ్యంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల విలీన ప్రక్రియ అంతా కేంద్ర చేతిలో ఉంటుంది కాబట్టి కేంద్ర కేబినెట్ చర్చలు జరిపిన తర్వాత ప్రధాన మంత్రి కార్యాలయంలో ఆమోదం పొందితే తర్వాత బ్యాంకుల విలీనం ప్రక్రియ అనేది ఉండనున్నట్లు తెలుస్తుంది అనమాట. ఇక ఈ నాలుగు బ్యాంకులకు సంబంధించి ముఖ్యంగా విలీనం కాబోతున్నాయి కాబట్టి బ్యాంకులు అనేది అసలు అయితే ఉండవు అనమాట.